Hello అండి, గుడ్ మార్నింగ్, హ్యాపీ మండే. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? టీ కాఫీ అయిందా? బ్రేక్ఫాస్ట్ అయిందా? నేను ఎగ్ చామదుంపలు పులుసు పెడుతున్నాను, మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఎగ్ని అయితే బాయిల్ చేసుకొని ఆనియన్స్ ఎగ్స్ వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. చామదుంపలను కూడా బాయిల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే ఇప్పుడు తాలింపులో వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇందులో చామదుంపలు కూడా వేసేసుకున్నాం. చామదుంప కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో అయితే వాటర్ వేసుకున్నాం. వాటర్ పోస్తున్నాం అందులో. ఇప్పుడైతే కొంచెం కళ్ళుప్పు కూడా వేసుకున్నాం. పులుపు కొరకు చింతపండు పేస్ట్ వేసుకున్నాం, టూ స్పూన్స్. కారం తర్వాత వేసుకుందాం. కారం అయితే తర్వాత వేసుకుందాం, ఇప్పుడు వేసుకోను. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందాం, టూ స్పూన్స్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మధ్యలో వేసుకుంటేనే బాగుండిద్ది ఫస్ట్ కన్నా. కొంచెం ఉడకాలి. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసుకుందాం. కొంచెం ధనియా పౌడరు, చిన్న బెల్లం గడ్డ కూడా వేసుకుందాం. ఓకే, కర్రీ రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఎమ్మి ఎమ్మి చామదుంపలు ఎగ్ కర్రీ, ఎగ్గు చామదుంపల పులుసు కర్రీ రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేయండి. పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి. ప్రతి వీడియో మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.